అందరికీ నమస్కారం. మాది ముచ్చింతల్ మండల్, శంషాబాద్, జిల్లా రంగారెడ్డి. గత నేను బీజేపీ పార్టీలో ఆల్రెడీ బూత్ అధ్యక్షుని. ఒక ముప్పై సంవత్సరాలు బీజేపీకి పనిచేసిన. నాకు ఇప్పటివరకు మా పెద్దలు నాకు పార్టీ టికెట్ ఇవ్వమని మస్తు కొట్లాడినా నా పార్టీ టికెట్ ఇవ్వలేరు. కాబట్టి నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ముచ్చింతల సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అలాగే మా ముచ్చింతల గ్రామంలో వీధి దీపాలు లేవకపోవడం వలన లైట్లు లేవు, అండర్ డ్రైనేజ్ లేదు, మన యూత్కు క్రీడాకారం లేదు, మన అలాగే గుళ్ళు గుళ్ళు లేవు. ఎన్ని గుళ్ళు ఏమున్నా నేను ప్రతి ఒక్కటి తీర్చిదిద్ది మన గ్రామ గ్రామాన్ని సంపూర్ణంగా తీర్చిదిద్దాలని నేను కో కోరుకుంటున్నాను. అలాగే మా యువతకు మనకు గ్రౌండ్ లేదు. అలాగే గ్రామ కంటాలు, గ్రామ భూములు ఎక్కడున్నా అందులో క్రీడాకంటాలు సృష్టించి అవన్నీ మంచిగా కట్టించి ఊరుకు మంచిగా మేలు చేసి నేను సర్పంచ్ అభ్యర్థి గెలిపిస్తే ఇవన్నీ పనులు నెరవేర్చి వీధి దీపాలు కానీ వీధి లైట్లు కానీ ఏమున్నా నేను అన్నీ మన ఖర్చుతోనైనా సరే పెట్టుకొనైనా మీకు మన ఊరుకు బాగుపరుస్తానని నేను ఎంతో మా ప్రజలకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.